మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఊర్లు చరిత్రను రాశాయి, కానీ కొన్ని ఊర్లు చరిత్రనే మాట్లాడేలా చేశాయి. అలాంటి ఊరే మన తెనాలి. చమత్కారం, తెలివి, మాటల మాయాజాలం ఈ మూడు కలిసిన చోటే మన తెనాలి. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక ఊరి కథ కాదు, తెలివిని నమ్మిన ఒక సంస్కృతి కథ. తెనాలి కృష్ణానది ఒడ్డున పుట్టిన ఒక చిన్న పట్టణం. వ్యాపారానికి, విద్యకు, సంస్కృతికి కేంద్రంగా ఎదిగింది. తెనాలి ప్రజలు ఎప్పుడూ బలం కంటే బుద్ధిని నమ్మారు. ఇక్కడ మాట అంటే సరదా కాదు, మాటే ఒక ఆయుధం. ఒక సమస్య వస్తే కొట్టుకోవడం కాదు, ఆలోచించడం తెనాలి యొక్క స్వభావం. ఒకసారి తెనాలిలో రెండు గ్రామాల మధ్య నీటి సమస్య వచ్చింది. పెద్దలు రోజంతా వాదించుకున్నారు, కానీ పరిష్కారం దొరకలేదు. అప్పుడు ఒక చిన్న అబ్బాయి ముందుకొచ్చి, నీరు ఎవరిది కాదు, దాహం మాత్రమే అందరిది అన్నాడు. నీటిని పంచుకునే మార్గం చెప్పాడు. ఆ రోజు పెద్దలకి అర్థమైంది, వయసు కాదు, ఆలోచనే గొప్పది అని. అలాంటి నేల నుంచే పుట్టాడు మన తెనాలి రామకృష్ణుడు. పేద కుటుంబం, కష్టమైన జీవితం, కానీ ప్రశ్నించే బుద్ధి మాత్రం అద్భుతం. పేదరికం అతన్ని ఆపలేదు, అది అతన్ని మరింత తెలివిగా మార్చింది. విజయనగర సామ్రాజ్యంలో కృష్ణదేవరాయల రాజసభలో ఎంతోమంది పండితులు ఉన్నారు. కానీ తెనాలి మాట చెబితే అక్కడ నిశ్శబ్దం మాత్రమే. ఒకసారి రాజు అడిగాడు, బుద్ధి గొప్పదా, బలం గొప్పదా అని. తెనాలి నవ్వుతూ ఇలా చెప్పాడు, బలం ఉన్నవాడు గెలుస్తాడు రాజా, కానీ బుద్ధి ఉన్నవాడు గెలిచిన వాడినే నడిపిస్తాడు అని. రాజు కూడా ఆ మాటకు తల వంచాడు. తెనాలి కథలు నవ్వించేవే కాదు, ఆలోచింపజేసేవి కూడా. అన్యాయం చేసేవాడిని కొట్టకుండా ఓడించడం, అహంకారాన్ని మాటలతో కరిగించడం, భయాన్ని ధైర్యంగా మార్చడం, ఇవి తెనాలి నేర్పిన పాఠాలు. ఈరోజు తెనాలి ఒక పట్టణం మాత్రమే కాదు, ఒక గుర్తింపు. ఇక్కడ పుట్టిన ప్రతి పిల్లవాడు తెలివిగా ఆలోచించాలని ఊరు నేర్పుతుంది. పాత కథలైనా వాటి అర్థం మాత్రం ఇప్పటికీ కొత్తయే. బలం కాలంతో కరిగిపోతుంది, అందం వయసుతో తగ్గిపోతుంది, కానీ బుద్ధి మాత్రం తరతరాలకు వెలిగిస్తుంది. అందుకే తెనాలి పేరు మర్చిపోలేదు, తెనాలి కథ ఆగిపోలేదు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, తెనాలి కథలు ప్రేమించే వాళ్ళతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.